ఇలా సగం తాగేసి సగం మీద వదిలేయాలి. నోరు తాకునేది చాలా ముఖ్యం. ఈ గీతలోంచి వస్తాయి. ఇలా ఈ పెదవులకు ఈ చేయి తాగకూడదు, అర్థమైంది కదా? ఈ పెదవులకు ఈ చేయి తాగకూడదు, అప్పుడే పవిత్రం అవుతాయి. లేకుంటే ఇట్లా తాకినాం అనుకోండి ఎంగిలైపోతుంది. ఓం కేశవాయ నమః మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం నారాయణాయ నమః చూసేసి మళ్ళీ వదిలేయాలి. మూడోది ఓం మాధవాయ నమః, సగం దాకా సగం వదిలేయాలి. ఓం కేశవాయ నమః చెప్పండి, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోది లాస్ట్ది ఓం గోవిందాయ నమః ఇట్లా వదిలేయాలి. అంటే ఇది చిన్న ఆచమనం అంటారు. ఇంకోటి 16 మంత్రాలతో ఉంటుంది, మామూలుగా పూజలు చేస్తారు, మీకు అది తర్వాత నేర్పిస్తాం. చిన్నది నేర్చుకుంటే బెస్ట్. 16 మంత్రాలతో ఆచమనం చేస్తారు. దీనికంటే ముందు ఇంకొకటి కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు మంత్రం వస్తే ఇది ఇలా పట్టుకునేసి గంగే చ యమునే చైవ గోదావరి యమునా సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. ఒకవేళ మీకు మంత్రం వస్తే ఆ నీటిని పవిత్రం చేయొచ్చు ఆ విధంగా. సో ఇది ఆచమనం చేయడం. ఆచమనం చేయడం వల్ల ఏమంటే పవిత్రం అవుతామని, మనం పవిత్రం చేసుకోవడం, మనను పవిత్రం చేసుకోవడం. మనం వీలైతే ఇంట్లో కూడా తీసుకోవాలి, మనం వీలైతే ఇంట్లో కూడా తీసుకోవాలి. కుడి చేతితో తీసుకొని ఎడమ చేయికి వేయాలి. ఇది పడుకుంటాం. ఈ బెల్ల పెట్టుకొని దానిపైన ఇలా పెట్టాలి, పెట్టుకొని దానిపైన ఇలా పెట్టాలి. అది వేరే శంఖం, అది నీళ్ళు తాగాలి. ఉదాహరణకి ఇలాంటి పాత్ర ఉందనుకోండి, ఈ పాత్రతో నీళ్ళు పోయాలి, దీన్ని కడగాలి, దీన్ని ఈ విధంగా ఇందులో పోయాలి, ఎందుకంటే మనం పెదవులు తాకుతాం కాబట్టి ఈ పాత్ర. ఇది కాదనుకోండి ఈ పాత్ర, అలా శంఖాన్ని ఫస్ట్ మొదట ఊదాలను. ఎలా ఊదాలని మీకు తర్వాత నేర్పిస్తాం. ఇప్పుడు నేను ఊదుతాను, తర్వాత ఊదాను, ఎందుకంటే ఇప్పుడు పూజ అవుతలేదు కాబట్టి తర్వాత మీకు ఊది చూపిస్తాం. ఊదిన తర్వాత ఈ శంఖం పక్కకే ఉంటుంది అనమాట, పాత్ర శంఖం పాత్ర తక్కువే ఉంటుంది. ఊదిన తర్వాత కూడా మళ్ళీ కడగాల శంఖాన్ని. కడిగిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసుకోవాలి. శంఖం ఊదిన తర్వాత ఆచమనం చేసుకుంటే ఇలా, లేకుంటే ఈ చేతితో కూడా ఆచమనం ఇలా చేసుకోవచ్చు. సో మనం ఏం చేస్తాం, మళ్ళీ ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాం. దీంతో నీళ్ళు పోసాం, ఇది తీసుకొని ఇలా చేస్తున్నాం. సో ఈ అగరబత్తి పైన మొదట నీళ్ళు వేయాలి ఇలా. ఇక్కడ ఒక క్యాండిల్ వెలిగించుకోవాలా, లేకుంటే ఒక చిన్న దీపం పెట్టుకోవాలి ఇక్కడ. అలాంటి దీపమే ఇక్కడ ఉండాలి సపరేట్గా. అది ఆల్రెడీ భగవంతుడి నైవేద్యం అయిపోయింది కాబట్టి ఇక్కడ సపరేట్ దీపం ఉండాలి, లేదంటే అగ్గిపెట్టెతో కూడా వెలిగించుకోవచ్చు. వెలిగించిన తర్వాత ఇది ఈ అగరబత్తి ఉంది కదా, అగరబత్తి వెలిగిన తర్వాత భగవంతుడికి, అంటే మీకు తిప్పి చూపించట్లేదు ఎందుకంటే మళ్ళీ ఆఫర్ అయిపోతుంది. మొదట ఈ విధంగా గురు పరంపర ఉంటారు. అంటే దీక్ష అయిన వాళ్ళైతే గురువు ఫోటో ఉంటుంది, దీక్ష కాని వాళ్ళు Prabhupada ఏ ఇప్పుడు గురువు అన్నట్టు మీకు Prabhupada శిక్షా గురువు అందరికీ. సో గురువు ఫోటో చిన్నగా ఉంటుంది, ఆ పాటు ఈ విధంగా వెళ్తుంది అన్నమాట. ఇక్కడ తిప్పకూడదు అనమాట. అంటే ఈ విధంగా మనం అనుమతి తీసుకుంటున్నాం. ఆరాధన చేసేది గురువులే, వాళ్ళే చేస్తారు. మనం భగవంతుడికి ఆరాధన చేసేటువంటి యొక్క పవిత్రత మనకు లేదు, అయితే మనం పర్మిషన్ తీసుకొని వాళ్ళ ద్వారా చేస్తున్నాం. ఇలా వెళ్తాం. సో మొదట ఈ యొక్క అగరబత్తిని మొత్తం 7 సార్లు మనం తిప్పడం, 7 సార్లు పూర్తిగా ఇలా తిప్పడం, 7 సార్లు Krishna డికి, తర్వాత రాధారానికి 7 సార్లు. అంటే ఇంకొక విధానం కూడా చేయొచ్చు, అనేది అది కన్ఫ్యూజన్ అవుతుంది, simple గా మీకు చెప్తున్నాను. 7 సార్లు తిప్పడం. రాధాకృష్ణులు అయిపోయిన తర్వాత నరసింహస్వామికి 7 టైమ్స్. అంటే ఈ బెల్ కొడుతూ ఉండాలి, అంటే మీకు మాట్లాడిన వినపడితేనే కొడుతానే. సో బెల్ కొడుతూ, బెల్ ఆపకూడదు అనమాట, కొడుతూనే 7 సార్లు ఇలా తిప్పాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ పంచతత్వం కూడా మళ్ళీ 7 సార్లు. అంటే 5గురు ఉంటారు ఇందులో. సపరేట్ సపరేట్ మీకు టైం ఉందంటే సపరేట్ కూడా తిప్పొచ్చు. చైతన్య మహాప్రభుకి 7 సార్లు, నిత్యానంద ప్రభుకి 7 సార్లు, అద్వైతాచార్యకి 7 సార్లు, గదాధర్ పండిత్కి 7 సార్లు, శ్రీవాస్ ఠాకూర్ 7 సార్లు. లేదంటే ఆ ఐదుగురికి కలిసి ఒకేసారి 7 సార్లు కూడా తిప్పొచ్చు మీ మీ సమయాన్ని బట్టి. మామూలుగా మందిరంలో ఆరతి అయితే 22 నిమిషాలు 23 నిమిషాలు చేస్తారు. మీరు ఇంట్లో తక్కువ సమయం కూడా చేసుకోవచ్చు మీ సమయాన్ని బట్టి. ఇలా 7 సార్లు తిప్పాలి. ఆ తర్వాత మళ్ళీ కిందికి షడ్గోస్వాములకు 7 సార్లు, జగన్నాథ్ దాస్ బాబు 7 సార్లు, భక్తివినోద్ ఠాకూర్కి 7 సార్లు, గౌరకిషోర్ బాబుకి 7 సార్లు, భక్తి సిద్ధాంత స్వామికి 7 సార్లు. ఆ 3 సార్లు వేయచ్చు గురు పరంపరకు, 3 టైమ్స్ సరిపోతుంది. షడ్గోస్వామికి 3 టైమ్స్, జగన్నాథ్ దాస్ బాబు 3 టైమ్స్, భక్తివినోద్ ఠాకూర్ 3 టైమ్స్ 3 టైమ్స్ తిప్పి Prabhupada కు తిప్పుతాం. ఒకవేళ గురువు ఉంటే గురువు ఫోటోకు 3 సార్లు, ఎవరైతే దీక్ష తీసుకుంటారో ఆ గురువు దగ్గర. తర్వాత భక్తులందరికీ కూడా తిప్పుతాం.
తులసి మహారాణి.
తులసి మహారాణి మిస్ అయ్యారు. అవును. అయితే పంచతత్వం అయిన తర్వాత తులసి మహారాణి, తులసి మహారాణి అయిన తర్వాత ఇక్కడ తులసి మహారాణి మీ యొక్క ఆల్టర్లో పడితే పెట్టుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు. మహారాజ్ అన్నారు పాతకాలంలో వైదిక సంస్కృతులు ఏంటంటే ఇంటి ముందే తులసి ఉంటుంది. ఆ తులసి అనేది తొట్టిలో పెడితే ఏంటంటే అవి వేర్లు సహజంగా లేదు. కానీ మీరు తులసి పూజ చేసుకుంటే తులసి మహారాణి పెట్టవచ్చు, తులసి లేకుంటే డైరెక్ట్ కూడా చేయొచ్చు. తర్వాత వీటన్నిటి కూడా మంత్రాలు ఉంటాయి. మీకు ఇప్పుడు మంత్రాలు ఏం నేర్పించట్లేదు, జస్ట్ మన మనసులోనే అర్పించడం. ఎవరైతే పాడుతుంటారో కీర్తన వినుకుంటూ చేయడం, కీర్తన వినుకుంటూ చేయడం. సో అగరబత్తి అయిపోయింది. అగరబత్తి అయిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసుకోవాలా. ఇలా ఆచమనం చేసుకోవడం, ఈ గంట మోగుతూనే ఉంటుంది.
రెండోది ఆరతి. ఆరతి ఇచ్చే ముందు ఇక్కడ మనం వెలిగించుకుంటాం, ఇలా వెలిగించుకుంటాం. ఆరతి వెలిగించుకున్న తర్వాత అంటే ఈ టేబుల్ అంటే బయట పెట్టకూడదు, టేబుల్ బయట ఏది కూడా పెట్టకూడదు. టేబుల్ బయట అంటే ఈ శంఖ ప్లేస్ లేదు కాబట్టి మనం పెట్టాం. ఇందులోనే పెట్టేసి దీనికి పవిత్రం చేయడం కోసం ఇలా నీళ్ళు వేయాలి ఆచమనం ద్వారా. ముందు నీళ్ళు వేసేసి కూడా అంటు పెట్టచ్చు, అంటు పెట్టిన తర్వాత నీళ్ళు వేయచ్చు, రెండిట్లో ఏదైనా చేయొచ్చు. సో ఆరతి కూడా సేమ్, గురువు యొక్క అనుమతి తీసుకునేసి ఆచార్యుల అనుమతి తీసుకునేసి ఈ ఆరతి మాత్రం పాదాలకు 4 సార్లు, 1 2 3 4, పాదాలకు 4 సార్లు, హృదయానికి ఎన్నిసార్లు?
3 సార్లు.
3 సార్లు, 4 3 7, తర్వాత ఫేస్కి 2 సార్లు, 4 3 7 2 9, 9 తర్వాత మళ్ళీ టోటల్గా 7, 16 సార్లు అవుతుంది. 4 3 2 తర్వాత 7, ఇదే షోడశోపచారం, 16 టైమ్స్ టోటల్. తర్వాత నరసింహస్వామి కూడా అదే, పాదాలకు 4, తర్వాత 3, తర్వాత 2, తర్వాత 7 టోటల్గా. పంచతత్వం కూడా 4 పాదాలకు, 3 హృదయానికి, 4 2 3 కదా,
4 2 3.
4 2 3 హృదయానికి 2 సార్లు, 4 ఏమో పాదాలకు, 2 ఏమో హృదయానికి, ఫేస్కు 3 సార్లు, 4 2 3 6 9 అవుతుంది.
4 2 3 2 4.
తర్వాత టోటల్ 7. తర్వాత గురు పరంపరకు అంతా 3 టైమ్స్ సరిపోతుంది, 3 టైమ్స్ ఆరతి చేయడం. తర్వాత భక్తులందరూ కూడా 3 టైమ్స్ ఇలా తిప్పడం. ఎవరైనా భక్తులు ఉన్నారంటే, ఇంట్లో ఒకరే ఉన్నారంటే వాళ్ళు మామూలుగా వాళ్ళు లేడు. తర్వాత ఆరతి అయిపోతుంది. ఈ ఆరతిని ఇక్కడ బయట పెట్టేయచ్చు. వచ్చిన తర్వాత ఎవరో ఒకరు వచ్చేసి వాళ్ళు ఆరతి తీసుకెళ్ళి అందరూ చూపిస్తారు, అంటే భగవంతునికి అర్పించడం ఆరతి. తర్వాత తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టొద్దు అన్నమాట మళ్ళీ. ఒకవేళ మీ ఇంట్లో Prabhupada ఆల్టర్ ఉందనుకోండి, Prabhupada ఆల్టర్ ఒక పక్క ఉందంటే వాళ్ళు Prabhupada కు 3 సార్లు చూపించవచ్చు, Prabhupada 3 సార్లు చూపించి భక్తులకు చూపించవచ్చు. లేదు ఇంట్లో ఆల్టర్ లేదంటే ఇంకా డైరెక్ట్ చూపించడం, ఆల్రెడీ అందులో ఆల్టర్లో Prabhupada ఉంటారు. తర్వాత ఇది మళ్ళీ తీసుకొచ్చి ఈ ప్లేట్లో పెట్టొద్దు, అంటే ఇది నైవేద్యం అయిపోయింది, ఇంకా ఇది అది భోగ అంటారు, ఇది అయిపోయింది, ఇంకా ప్రసాదం అయిపోయింది. ప్రసాదము భోగ అంటే భగవంతునికి అర్పించినటువంటిది అర్పించలేదు ఇంకా, అది భోగ. అర్పించంటే ప్రసాదం అయిపోయింది, నైవేద్యం అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా అర్పించలేదు, జస్ట్ చూపిస్తున్నాం, అందుకే ఇందులో పెడతాం. అగరబత్తి అయిపోయింది, ఆరతి. మూడోది ఏంది ఏమంటారు దాన్ని?
Bhagavad-Gita
అర్ఘ్యం. సో ఇందులో నీళ్ళు పోయాలా, దీంతో ఉన్నటువంటి దీనిలో నీళ్ళు పోయాలా, ఈ శంఖంలో నీళ్ళు పోయాలి, ఇందులో శంఖంలో నీళ్ళు పోయాలా. పోసిన తర్వాత, నీళ్ళు పోసిన తర్వాత దీన్ని బయట పెట్టేయాలి. టేబుల్ బయట టేబుల్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఒక టేబుల్ చేసుకోవాలి, చిన్న టేబుల్. ఇది బయటే ఉంటుంది. తర్వాత ఇది నీళ్ళు ఇట్లా పవిత్రం చేయడం కోసం బయట వేయాలి. తర్వాత ఇది తీసేటప్పుడు ఇలా చేయి పట్టుకుంటాం కదా, తీసిన తర్వాత ఈ స్టాండ్ ఇక్కడ వదిలేయాలి అంతే.
దీన్ని స్నానం చేయడం కోసం, భగవంతునికి స్నానం చేయడం కోసం ఇది. సో జస్ట్ కేవలం తలపైన ఇది 3 టైమ్స్ తిప్పడం అంతే. అంటే గంట కొడుతూ ఉండాలి. 3 టైమ్స్ తిప్పుకోవచ్చు, మీరు 7 టైమ్స్ మీ ఇష్టం. సో అట్లా రాధాకృష్ణకు, తర్వాత నరసింహస్వామికి, తర్వాత పంచతత్వకు, తర్వాత గురు పరంపరకు, తర్వాత Prabhupada ఆల్టర్నేట్ Prabhupada కు, తర్వాత భక్తులకు. తర్వాత ఈ నీళ్ళు ఇందులో పోయడం, ఇందులో వేసేయడం. తర్వాత ఇది మళ్ళీ బయట ఉండాలి, మళ్ళీ ఆ ప్లేట్లో పెట్టకూడదు. ఈ ప్లేట్లో పెడితే మళ్ళీ అది ప్రసాదం అయిపోతుంది, ఇది బయట పెట్టాలి. అంటే అంతా కూడా భగవంతునికి అర్పించినటువంటిది అయినప్పటికీ మనం వేరుగా ఉండాలి. సో అగరబత్తి అయిపోయింది. ఫస్ట్ అగరబత్తి, తర్వాత ఆరతి, తర్వాత నీళ్ళు ఆర్ఘ్యం, ఆ తర్వాత మళ్ళీ వస్త్రం. ప్రతిసారి మనం ఆఫరింగ్ అయిన తర్వాత ఈ ఆచమనం చేసుకోవాలి. ఇలా ప్రతిసారి ఏది నైవేద్యమైనా ఇది ఆచమనం చేసుకోవాలి. తర్వాత వస్త్రం పైన కూడా నీళ్ళు వేయడం, కొంచెం కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఈ వస్త్రంతో భగవంతుడికి తుడుస్తున్నాం మనం, స్నానం చేసిన తర్వాత భగవంతుని తుడుస్తున్నాం అనమాట. సో ఇలా తుడిచినప్పుడు ఏంది, అప్పుడప్పుడు ఇట్లా మనం రాస్తూ ఉంటాం కదా, ఇలా దీన్ని కొంచెం ఇలా తిప్పవచ్చు. సేమ్ రాధాకృష్ణులకు, నరసింహస్వామికి, పంచతత్వ, గురు పరంపర, Prabhupada అందరికి ఇచ్చేయచ్చు. దీన్ని కూడా నైవేద్యం అయిన తర్వాత బయట పెట్టేయాలి, దీన్ని కూడా లోపల పెట్టకూడదు. ఆ తర్వాత పుష్పాలు, అంటే ఈ మంత్రాలు మీకు కావాలంటే రాసిస్తాం, మీకు గ్రూప్లో పెడతాం. అది simple గా ఉంటాయి. ఏతాని పుష్పాన్ని సమర్పయామి, చాలా simple గా ఉంటాయి, నేర్చుకోవచ్చు కూడా. అది అర్పించినప్పుడు ఆ మంత్రాన్ని చెప్పేయచ్చు, లేకుంటే కీర్తన పాడవచ్చు, కీర్తన పాడుతూ కూడా చేయొచ్చు. తర్వాత పవిత్రం చేసుకోవడానికి మళ్ళీ నీళ్ళు, ఆ తర్వాత ఇక్కడ పూలు, పూల పైన కూడా వాటర్ వేయడం, పూలు కూడా ఈ విధంగా తీసుకోవడం, తీసుకొనేసి పూలను కూడా పర్మిషన్ తీసుకోవడం. తర్వాత 7 సార్లు పూలను తిప్పడం, 7 సార్లు, 7 టైమ్స్ హోల్ బాడీ, 7 సార్లు Krishna డికి, 7 సార్లు రాధారాణికి, తర్వాత నరసింహస్వామికి, పంచతత్వ, గురు పరంపరకు 3 సార్లు అందరికీ ఇచ్చేయచ్చు పూలు. ఆ తర్వాత చామర వింధ్యామర ఉంటుంది. మొదట చామర, తర్వాత వింధ్యామర. దాని టైంని బట్టి ఇన్నిసార్లు అన్నిసార్లు అని ఏం లేదు, దానికి ఇలా తిప్పడం. మనం ఆచమనం చేసుకుంటాం, ఆచమనం చేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు వేయాలి ఇక్కడ, దీనికి ఇక్కడ వేయాలి. వేసిన తర్వాత ఇలా పర్మిషన్ తీసుకొని ఇలా చామర వేయడం. మళ్ళీ Prabhupada అందరికి ఇలా చేసి ఇది అయిపోయింది. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసుకోవడం, ఆచమనం చేసుకొని దీన్ని కూడా పవిత్రం చేయడం. ఆ తర్వాత అది ఉంటుంది, అది వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ పవిత్రం చేయడం, ఇలా దీన్ని కూడా నీళ్ళు పోయడం.
Prabhupada తర్వాత అందరు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చెయ్యి కూడా ఇది కూడా కడుక్కోవడం, తర్వాత ఇక్కడ కూడా వాటర్ వేయడం, ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది మీరు ఒక చిన్న మూల కొట్టుకోవచ్చు, గోడకు మూల గోడ కొట్టుకొని మూలకు వేసుకోవచ్చు. అంటే ఈ వస్తువులు ఏది కూడా కాళ్ళు పెట్టే దగ్గర పెట్టకూడదు. ఈ టేబుల్ పెట్టాం, ఈ టేబుల్ పైన కాళ్ళు పెట్టకూడదు. ఎక్కడైతే కాళ్ళు ఉంటాయో ఆ కాళ్ళు పెట్టే దగ్గర వస్తువులు ఉండకూడదు, ఎప్పుడు పైనే ఉండాలి. ఈ శంఖం ఒకటి చెంబు పైన ఉండాలి, చెంబు కానీ లేదంటే ఒక పాత్ర కానీ దానిపైన పెట్టుకోవాలి. ఆ చెంబు పైన కడిగేటువంటి నీళ్ళు మళ్ళీ అదే చెంబులో వేయద్దు. ఆ కడిగే నీళ్ళు మనం బయట పోసుకోవచ్చు, లేదంటే వేరే పాత్ర కూడా పెట్టుకోవచ్చు కడిగేటువంటి నీళ్ళను. కొన్నిసార్లు కొందరు ఏం చేస్తారంటే దాని చెంబు పైన పాత్ర పెడతారు, కడిగి అందులోనే వస్తారు, మళ్ళీ ఎంగిలైపోతారు అట్లా. సో ఇది మామూలుగా పూజా విధానం simple గా. ఇది ఎవరైనా చేయొచ్చు, పెద్ద కష్టమేం లేదు. ఇంకా మీరు డౌట్స్ ఉంటే ఆ వీడియో మళ్ళీ చూడొచ్చు. ఇంకా డౌట్స్ ఉంటే మీకు భగవాన్ ద్వారా ఇంకా పర్సనల్గా నేర్పిస్తారు. ఇది వీడియో కోసం పెట్టాం ఇది. తర్వాత నైవేద్యం చేయడం. ఇప్పుడు మనం నైవేద్యం చేసాం, మనం అందులో తులసి వేసాం, ఏదైతే ప్రసాదం ఉందో ఆ భగవంతుడికి నైవేద్యం చేసేటువంటి ప్లేట్లు వేరే ఉండాలి. మనం తినే ప్లేట్లు భగవంతుని నైవేద్యం చేయకూడదు. తర్వాత మీ వంటశాలలో మనం తినేటువంటి ఎంగిల్ ప్లేట్లు వంటశాలకు తీసుకెళ్ళొద్దు, అవి వేరే ఉండాలి. మన భగవంతుని నైవేద్యం పాత్రలు వేరే, వండే పాత్రల్లో మనం ఎంగిల్ చేయకూడదు. సో ఏదో భగవంతుని కోసం కొంచెం ప్లేట్ కొనుక్కోవచ్చు మీరు, కొన్ని నైవేద్యం కోసం పాత్రలు, ఒక కప్పులో అన్నము, ఇంకో కప్పులో సాంబారు, ఇంకో కప్పులో ఇంకేం చేస్తారో మీరు ఏం చేసినా సరే అందులో పెట్టేసి, ఇక్కడ Krishna చైతన్యం ప్రారంభ దర్శనం బుక్లో మంత్రాలు ఉన్నాయి. Prabhupada మంత్రం, చైతన్య మహాప్రభు మంత్రం, తర్వాత నమో బ్రాహ్మణి దేవ మంత్రం. మూడు సార్లు మూడు సార్లు చెప్పాలి మంత్రం. 3 సార్లు చెప్పి భగవంతునికి అర్పించడం. మామూలుగా నైవేద్యం 10 నిమిషాలు పెట్టుకోవచ్చు. మామూలుగా మందిరంలో అయితే 15 నిమిషాలు అవుతుంది. మరి మీరు ఆఫీస్కి వెళ్ళే ఉంటుంది, పనికి వెళ్ళే ఉంటుంది. సో అట్లా 10 నిమిషాలు నైవేద్యం చేయొచ్చు. మామూలు పాలైతే 5 నిమిషాలు నైవేద్యం చేయొచ్చు. మామూలుగా ప్రతి ఇంట్లో ఆల్టర్కి ఒక కర్టన్ ఉండాలి. కర్టన్ అంటే పరదా ఉండాలి. ఒక పరదా వేసుకుంటే నైవేద్యం చేసుకుంటే పరదా వేసేయచ్చు. ఒకవేళ రూమ్లో ఉందనుకుంటే రూమ్కి పరదా వేసేయచ్చు. నైవేద్యం చేసినా మనం చూడకూడదు అనమాట. టైం చూసుకొని మళ్ళీ వెళ్ళి ఆ నైవేద్యాన్ని తీసేసి మళ్ళీ మిగతా గురు పరంపరకు ఆఫర్ చేసేసి వాళ్ళ కోసం మంత్రం చెప్పేసి తీసుకొని ఆ ఏదైతే నైవేద్యం చేసిందో మనం ఆ వండే పాత్రలో కలిపేయడం. అది వండే పాత్రలో కడిగేసి భగవంతుని ప్లేట్ని కడిగేసి అక్కడ పెట్టడం. చాలా సరళమైన విధానం ఇది. అందుకని ప్రతి ఇల్లు మందిరంగా చేసుకోవచ్చు simple గా. ఇది చిత్రపటం కాబట్టి భగవంతుడు చిత్రపటంలో కూడా ఉంటాడు, సాక్షాత్తు విగ్రహానికి దీనికి తేడా లేదు. బట్ సేమ్ టైం ఈ చిత్రపటం రూపంలో అందరికి కరుణ ఇస్తున్నాడు. ఏమి పెద్ద నియమాలు లేకుండా భగవంతుడు స్వయంగా వచ్చి స్వీకరిస్తాడు నైవేద్యాన్ని, స్వయంగా చూస్తాడు. అందువల్ల అందరూ ప్రసాదాన్ని తీసుకోవచ్చు, అందరూ ఆరతి చేయొచ్చు. ఈ విధంగా Prabhupada వారు ప్రతి ఇల్లు కూడా ఆ గృహం కూడా మందిరంగా మార్చుకోవాలని ఆయన కోరిక. తర్వాత గుడి మంచిగా శుభ్రంగా ఉండాలి, రోజు మనం తుడుచుకోవాలా, ఊడ్చుకోవాలా, అట్లా అది మీరు చేస్తారు. ఇంకా కింద అలికేది ఉంటే అలుక్కోవడం, అలా మనం చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, సందేహాలు ఉంటే.
ఈ బెల్ ఇంత పెద్ద ఉండాల్సిన అవసరం లేదు, చిన్న బెల్ పెట్టుకోవచ్చు.
గుడిది ప్రభు.
అదే పర్లేదు, మీరు అగ్గిపెట్టెతో కూడా అంటు పెట్టుకోవచ్చు.
చిన్నది.
ఏంటి అడుగుతుంది ప్రభు?
చెప్పండి.
ఏ మాతాజీ అడుగుతుంది.
కర్పూర హారతి ఇవ్వచ్చు.
ఆచమనం పాత్ర ఇంకొక పాత్ర రెండు.
ఆచమనం రెండు ఉండాలా?
అదే రెండు పాత్రలు.
రెండు ఉంటే ఏంటంటే ఒకదాంతో ఏమో చేయి కడుక్కుంటాం, ఒకదాంతో చేయి కడుక్కుంటాం, ఇంకో దాన్నేమో ఆ వస్తువుల పైన వేస్తాం. రెండు అంటే స్టార్టింగ్ వాళ్ళకు ఒకటైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే రెండు ఉంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతాయని ఒకదాంతో అడ్జస్ట్. ఇంకా దీన్ని ఇంకొంచెం పెంచొచ్చు స్టాండర్డ్. మేము సింపుల్గా మీకు చెప్పాను, ఇంకెక్కువ చెప్పాను కూడా ఇది చాలా కష్టం మొత్తం. మన మందిరంలో అయితే రెండు ఆచమనాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ ఆచమన మంత్రం కూడా 4 మంత్రాలు అంతే, మామూలుగా 16 మంత్రాలు ఉంటాయి. ఎంతమంది మీరు ప్రతి ఇంట్లో పూజ చేస్తారు? చేయొచ్చండి. ఎంతమంది మీకు ఆల్టర్ కావాలి? కొందరు చేయట్లేదు. మీ ఇంట్లో ఉందా? ఇంకా భయం ఉందా? <laughs> simple. సో మీకు ఆల్రెడీ వచ్చారు కస్టమర్స్. ఓ వారం రోజులు మీరు ఇక్కడ ఉంటే రోజు ఒకరి ఇంట్లో మంగళారతి స్టార్ట్ చేయొచ్చు.
మనం చెప్ప అవసరం లేదు, అది చేసిన తర్వాత ఆడే చేసుకుంటాం.
వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు. సో రేపు రాంబాబు గారి ఇంట్లో 4:30కు మంగళారతి ప్రారంభమవుతుంది. మీరు అందరూ
ఉంటామండి.
ఓకే. ఇప్పుడు మళ్ళీ నిజంగా ఆరతి చేస్తాం. ఇప్పుడు అంతా చూపించండి డెమో.
ఇప్పుడు కర్పూర హారతి ఇవ్వచ్చు. కర్పూరం.
కర్పూర ఆరతి కూడా ఇవ్వచ్చు. మన మందిరంలో అయితే మధ్యాహ్నం ఆరతిలో మొదట కర్పూరం ఇస్తాం. ఈవెన్ ధూపు కూడా ఇస్తున్నాం మనం. మన ఆశ్రమంలో ఏంటంటే నిప్పులు ఉన్నాయంటే నిప్పుల్లో సాంబ్రాణి కూడా వేయచ్చు. ధూప్ బదులు అగరబత్తి. అది పాతకాలంలో వైదిక సంస్కృతిలో అంటే అది ఒక కప్పులా ఉంటుంది. దానిలో మనం గుగ్గిలం వేసుకోవచ్చు, మైసాక్షి చేయొచ్చు, ఊదు వేయచ్చు, రకరకాల సాంబ్రాణి ఉంటుంది. మన దగ్గర నిప్పులు ఉన్నాయి, ఇంట్లో ఎవరైనా కట్టెలు పోతూ ఉంటే ఆ నిప్పులు వేసి దానిలో వేసి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఎక్కడ ఎప్పుడు తయారు చేశారో, దానిలో ఏం వేసారో, దానిలో ఏం కెమికల్ వేస్తారో, మనం నిప్పులు ఉంటే అందులో వేసేసి డైరెక్ట్ కూడా వేయచ్చు. ఈ అగరబత్తుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఒక పావు కిలో మీరు గుగ్గిలం కొనుక్కున్నారు అనుకోండి, 2 సంవత్సరాలు వస్తుంది. ఇవి 100 రూపాయల ప్యాకెట్, 200 రూపాయల ప్యాకెట్, దానిలో అంత కంపు వాసన వస్తుంది. అది ఏం కెమికల్ అంత స్పెషల్ బెస్ట్. మేము ఇప్పుడు ఆశ్రమంలో అట్లే వాడుతున్నాం. కొన్నిసార్లు నిప్పులు దొరకనప్పుడు ఈ ధూపు వాడుతున్నాం. మీకు ఒకరోజు ధూపు నేర్పిస్తాం ఎలా చేయాలని, మీరు చేసుకోవచ్చు ఇంట్లో. ప్రతి ఇంట్లో ఒక 2-3 పూల తోట 2 పూల చెట్లు పెట్టుకోవచ్చు. ఇల్లు స్థలం లేదంటే బంగ్లా పైన పెట్టుకోవచ్చు. ప్రతి ఇంట్లో తులసి చెట్టు కంపల్సరీ ఉండాలి, తులసి దళం. ఇది అయిన తర్వాత నర్సింగ్ ఆరతి ఉంటుంది. కొందరు నర్సింగ్ సెంట్ ఆఫర్ చేస్తారు, మన దగ్గర ఉంటే ఆఫర్ చేయొచ్చు. తర్వాత తులసి ఆరతి, తులసి ఆరతికి మళ్ళీ మీకు రేపు చూపిస్తాం. తులసి పెట్టుకునేసి తులసికి సేమ్ ఇదే విధంగా ఆరతి ఉంటుంది. తులసి ప్రదక్షిణ చేయడం, కనీసం మీరు ఆరతి చేయకున్నా కానీ కేవలం ధూపం చేసేసి దీపం ఇచ్చేసి చుట్టూ కంపల్సరీ 3 సార్లు ప్రదక్షిణ చేయడం, నీళ్ళు పోయడం ఉదయం, దాని మంత్రం ఉంది దానిలో చెప్పి తులసి ఆరతి చేయడం. చాలామంది ఇప్పుడు మాయాపూర్కి వచ్చిన అందరికీ తెలుసు. దానివల్ల మీరు చూస్తే ఆ బుక్లో చూస్తే అన్ని తెలుస్తాయి. Hare Krishna.
అరే,
ఇంకేం ప్రశ్నలు ఉన్నాయి ఎవరికైనా?
మా ఇంట్లో ఎప్పుడు తులసి వేస్తే ఇదైపోతుంది మాకు ఆచారం లేదు అని చెప్తుంటారు మా పెద్దలు.
అలా అంటే మీరు వేసి చూసారా?
వేస్తే వారం రోజులకి ఇదైపోతుంది, ఎండిపోతుంది.
వేసి చూసారా మీరు?
ఎంత నీళ్ళు పోసినా.
ఆహా. అంటే ఎక్కడ పెట్టారు మీరు అది?
మండువాలను అంటే స్నానం చేసే కొంచెం ఇటు పక్క.
ఆహా. అంటే సూర్యరశ్మి పడుతుందా?
సూర్యరశ్మి పడుతుంది.
అంటే సూర్యరశ్మి కూడా అవసరం తులసికి.
సూర్య
తర్వాత సాయిల్ సరిగ్గా లేకుండా కొంచెం సాయిల్ తీసి వేరే అలా ఆచారం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు, అదేం మూఢనమ్మకం అంతా.
చెట్టు వేసి
అమెరికాలో Prabhupada తులసిని తీసుకొని రమ్మన్నారు.
అంటే ఎప్పుడు చేసినా అది వారం రోజులకి ఇలా ఎండిపోతుంది.
అదేదో సమస్య జరుగుతున్నట్టుంది, మాకు ఒకసారి చెప్పండి. అంటే నేల మార్చొచ్చు కొంచెం, కొంచెం మట్టి, చెరువు మట్టి కానీ లేదంటే కొంచెం మంచి మట్టి పెట్టేసి పెడితే ఉంటుంది. అది సరిగ్గా కేర్ తీసుకునే విధానం లేకుండా కూడా అవుతుంది. అంటే కొంచెం ఎండ ఉండాలి తులసికి. నీళ్ళు కూడా ఎక్కువ కూడా పోయద్దు, ఎక్కువ నీళ్ళు పోస్తే కూడా పోతుంది. తులసి ఎక్కడైనా వస్తుంది, వద్దంటే వస్తుంది. ఇప్పుడు ఆశ్రమంలో కొన్ని ఎన్ని వేల మొక్కలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ తులసి ఎన్నో వస్తూనే ఉన్నాయి వద్దంటే. రకరకాల తులసులు ఉంటాయి. మేబీ కొన్ని తులసిలు సాఫ్ట్ ఉండేది, Rama తులసి, Krishna అంటే మీరు బ్లాక్ కలర్ది పెట్టండి, కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, అది కొంచెం నల్లగా ఉంటుంది. Krishna తులసి. Hare Krishna. మీరందరూ కూడా పూల ఒకవేళ ఉన్నాయంటే పూలమాల కుట్టేసి లేదు ఫోటో కూడా వేయచ్చు, రోజు కొనుక్కురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ పూలు ఉన్నాయనుకుంటే అక్కడ వీధిలో కూడా చాలా చెట్లు ఉంటాయి, ఆడవాళ్ళు ఖాళీ ఉంటే రోజు ఒక మాల కూడా అర్పించవచ్చు భగవంతుడి మంగళారతిలో. రేపటికి మాల ఉందా మీకు ఫోటోకు? లేకుంటే తీసుకోవచ్చు.
దానిలో పంపించాను. లేదు, అవ్వలేదు. కురుమాలం వెళ్ళారు.
వీలైతే ఇప్పుడు తీసుకోవచ్చు అక్కడ పూల మాల. ఫస్ట్ రోజు చెప్పండి.
ప్రభు గారు చిన్న సందేహం, జపము అంటే ఏంటి? ఆ జపమాల తాలూకా నియమాలు.
నియమాలు ఓకే, ఇది ఇక్కడ ఆపేసి జపం గురించి చెప్తా. Hare Krishna.